BMPL Madanapalle న్యూస్కి స్వాగతం. ఒక్క అడుగు కబ్జా చేసినా తోలు తీస్తా ఎమ్మెల్యే షాజహాన్ బాషా. మదనపల్లెలో ఒక్క అడుగు కబ్జా చేసినా తోలు తీస్తానని ఎమ్మెల్యే షాజహాన్ బాషా తెలిపారు. బుధవారం ఆయన తన నివాసంలో మీడియాతో మాట్లాడుతూ నియోజకవర్గంలో వైసీపీ నేతలు భయానక పరిస్థితులను తీసుకొచ్చారు. ఇకపై వారి ఆటలు సాగనివ్వం. ప్రజలే వారిని పంపేశారు. నియోజకవర్గ అభివృద్ధికి ప్రణాళికబద్ధంగా ముందుకెళ్తాను. పట్టణంలో గంజాయి, భూదందాలు, అసాంఘిక కార్యకలాపాలపై ప్రత్యేక దృష్టి సారిస్తా. 3 రోజుల్లో అరికట్టడానికి చర్యలు తీసుకుంటామన్నారు. భూ కబ్జాలకు పాల్పడే వారిని ఎంతటి వారినైనా వదిలిపెట్టేనేనని హెచ్చరించారు. పార్టీలకు అతీతంగా తన దగ్గరికి వచ్చి న్యాయం కోరితే అండగా ఉంటా అన్నారు. 7 మంది వైసీపీ నేతలు అరాచకాలు సృష్టించారు. ఇకపై అలాంటి సెటిల్మెంట్ నేతల ఆటలు సాగనివ్వను. ముఖ్యంగా గెలిపించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు.
అరాచక పరిపాలన చేసిన వైఎస్ఆర్ పార్టీ పంచిన డబ్బుకే మళ్ళా మరొక్కసారి మదనపల్లి ఎక్కడ వాళ్ళ కైవసం అయిపోతుందని చెప్పి ఒక ఆలోచన, ఒక భయం పుట్టింది. కాకపోతే ఫస్ట్ రౌండ్ నుంచి కూడా మనం మెజార్టీలోనే ఉన్నాము, తక్కువ తక్కువ మెజార్టీలో ఉన్నాము. ఎక్కడైనా వాళ్ళకి ఎక్కువ మెజార్టీ వస్తుందేమో, ఆ మెజారిటీ మనకు ఒక్కసారిగా హిట్ చేస్తుందేమో అని చెప్పి భయపడడం జరిగింది. కాకపోతే ఒకటి మాత్రం నాకు ఇదే ఉంది, ఇది ధర్మయుద్ధం. ఇది మంచికి చెడుకి, మానవత్వానికి అరాచకానికి, ప్రజా విలువలు లేని ప్రభుత్వాలు ఇవి. ఇందుకోసం ఈరోజు తుడిచిపోయింది ఒక్కసారిగా. దానికి అదే పదం సరైన పదం, ఒక్కసారిగా క్లోజ్ అయిపోయింది. ఏమి ఎందుకంటే ఎక్కడ కూడా కానీ భారతదేశంలో ఇంత హీనంగా ఏమి 10% కూడా వాళ్లకు ఇంతకు ముందు వచ్చిన ఓటు కానీ సీట్లు కానీ రాకుండా ఓడిపోయిన పార్టీ ఏదైనా ఉందంటే అది వైఎస్ఆర్ పార్టీ. వాళ్ళు ఏదైతే అరాచకం చేశారో, జగన్మోహన్ రెడ్డి అనే మనిషి 4 సంవత్సరాలు ఆయన బంగ్లాకి పరిమితం అయ్యారు. పరిపాలన దక్షత పూర్తిగా విఫలం చెందినారు. దానికి నిదర్శనం అది. ఆ రోజు 153 సీట్లు వచ్చినాయంటే దానికి కారణం వచ్చి ప్రజలు ఒక్క ఛాన్స్ పేరుతో ఇచ్చారు. ఇంకొక 15 సంవత్సరాలు ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ ఎక్కడ కూడా కానీ ఆంధ్ర రాష్ట్రంలో దరిదాపుల్లో కనపడదు. నేను మరొక్కసారి నా తెలుగుదేశం పార్టీ నాయకులకు, తెలుగుదేశం జనసేన నాయకులకు, బీజేపీ నాయకులకు, ఎవరైతే నా కోసం పనిచేశారో వాళ్ళకందరికీ నేను పేరు పేరున నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
స్వచ్ఛందంగా చాలా మంది చేశారు. నేను వాస్తవం మీకు చెప్పాలంటే నేను ఎంతమందితో పోరాడాను తెలుసా? వైసీపీలో 7 మంది క్యాండిడేట్లు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు నా మీద, మిథున్ రెడ్డి గారు, మన తిప్పారెడ్డి గారు, నరేష్ అన్న, అంటే నరేష్ అన్న అంత యాక్టివ్గా చేయలేదు, ఆయన ఎంతవరకు అంతవరకు చేసినారు. కాకపోతే ఆయన ఫేస్ ఉండింది అంతే, బట్ అంత సీరియస్గా లేరు. ఏమి ఇంకా వచ్చిందే ఇంకా వాళ్ళ సెకండ్ బ్యాచ్, మళ్ళా వార్డ్ వైజ్ బ్యాచ్, ఒకరొకరు 50-70 ఓట్లు కూడా దొంగ ఓట్లు వేయించారు. అంత వేపించి కూడా వాళ్ళ పరిస్థితి ఆడికొచ్చేసింది. కాకపోతే నేను ముందే చెప్పాను మీకు, ఇది ధర్మయుద్ధం అని. ఎప్పుడు దేవుడు అనేవాడు ఉన్నాడు. నేను నా కాన్స్టిట్యున్సీ ప్రజలకు నేను ఎమ్మెల్యేగా ఉన్నా లేకపోయినా ఏ రోజు నేను వాళ్లకు నేను దూరం పెట్టలేదు. ఎవరు కూడా నేను పక్కన జరగండి అని కూడా నేను చెప్పలేదు. వాళ్ళు నా పక్కన ఉండాలా, నేను వాళ్ళతో ఉండాలా, వాళ్లకు నేను నా సొంత కుటుంబంలాగా చూసుకోవాలని అదే ఒక్క మాట నేను ఈ గెలుపుకి నేను తెలుగుదేశం పార్టీ నాయకులకు, జనసేన నాయకులకు, బీజేపీ నాయకులకు అంకితం చేస్తున్నానని చెప్పి తెలియజేస్తున్నాను నా గెలుపు. ఇదే కాకుండా మదనపల్లిలో చాలా అరాచకాలు జరుగుతున్నాయి, భూ కబ్జాలు తాండవమాడుతున్నాయి. బీకేపల్లిలో ప్లాట్లు అమ్మి 5-6 కోట్ల రూపాయలు సంపాదించారు. మాఫియా పేరుతో పెద్ద పెద్ద వాళ్ళు పోయి 20 ఎకరాలు 30 ఎకరాలు మంత్రి పేరు చెప్పుకొని, ఎంపీ పేరు చెప్పుకొని భూములు కబ్జా. భద్రం, తోలు తీసేస్తా కొనవానికి. ఈ రోజు నుంచి మదనపల్లిలో ఒక్క అడుగు ఎక్కడన్నా కబ్జా అయిందంటే మళ్ళా మీరు ఎక్కడ తిరిగేది ఉండదు. ఇప్పుడే నేను పోలీస్ శాఖతో కూడా నేను మాట్లాడడం జరుగుతుంది. ఊర్లో ఎక్కడ చూస్తే అక్కడ అరాచకంగా ప్రజలకు సామాన్లు ఎట్లా సరుకులు దొరుకుతాయో అట్లా గంజాయి దొరుకుతా ఉన్నది, అఫీం దొరుకుతా ఉంది, దానికి కావాల్సిన మత్తు పదార్థాలన్నీ దొరుకుతున్నాయి, దానికి ఇంజక్షన్లు కూడా దొరుకుతున్నాయట. ఎట్టి పరిస్థితుల్లో 3 రోజుల్లో వాళ్ళు ఎవరెవరు ఉన్నారో వాళ్ళకందరికీ అరెస్ట్ చేయాలా, లేకపోతే నేను దానిపైన వేరే ఆలోచన చేయాల్సి వస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో పరిపాలన దక్షతలో ఎవరికైనా వదిలేది లేదు. వాడు ఎవడైనా కానీ, ఎంత ఎవడైనా కానీ, ఎక్కడన్నా ఉన్నా వానికి ఎవడు ఎంత పెద్దవాడు సపోర్ట్ ఉన్నా కూడా కానీ మదనపల్లి కాన్స్టిట్యున్సీ వరకు పద్ధతిగా మర్యాదగా నడుచుకుంటే ఉంటుంది. ఏ పార్టీకి సంబంధించిన నాయకులున్నా అతి చేసి భూ కబ్జాలు చేసి ఏదైనా ప్రజల పైన మీరు అరాచకాలు చేస్తే వాడు ఎవడైనా ఎంత ఎవడైనా కానీ వదిలేది లేదు. నాకు కావాల్సింది ఒక మంచి పరిపాలన.
ఒక ఏమి ఇష్యూస్ లేకుండా పరిపాలన చేయాల, ప్రజా పరిపాలన కావాలి, ప్రజా సమస్యలపైన పోరాడదు. కలిసి రండి, నేను అన్ని పార్టీలకు స్వాగతిస్తున్నా. మీరు ఏమన్నా ఇష్యూస్ తీసుకురండి, నేను కలిసి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాను. నేనేమి వన్ సైడ్ అని కాదు, స్వచ్ఛందంగా ఉంటే. ఇదే కాకుండా చాలామంది భూ కబ్జాలు కాట్లాట్పల్లి రోడ్డులో కూడా చేశారు. ఇదే కాకుండా చాలామంది వచ్చి బసినికొండ పరిసర ప్రాంతాల్లో కూడా చేశారు. ఎవరికి కూడా వదిలేది లేదు. ఇదే కాకుండా ఈ మన ఎక్కడి నుంచి బసినికొండ నుంచి దాదాపు మన కాన్స్టిట్యున్సీ బార్డర్ వరకు హైవేలో రోడ్డు రెండు వైపులా భూ కబ్జాలు చేశారు. గుర్తు పెట్టుకున్నా, నువ్వు ఊర్లో చాలా చేసినావు, నీ దినాలు ఇంకా ఎంత నువ్వు ఎంచుకోవాలా. ఇంకా నువ్వు మర్యాదగా ఉంటే చాలా బాగుంటుంది, ఎవడికి కూడా వదిలే పరిస్థితి ఉండదు. ఇది ప్రజా పరిపాలన, అరాచక పరిపాలన కాదు, భూ కబ్జాల పరిపాలన కాదు, మదక ద్రవ్యాల పరిపాలన కాదు. ఇది స్వచ్ఛందంగా ప్రజా పరిపాలన. మొన్న నా దగ్గర కూరాకుల వీధిలో ఒక మహిళా అక్క వచ్చి, నేనేమొచ్చిందంటే ఒక 15-20 మంది వచ్చారు. వచ్చి ఏదన్నా ఆమె ఆశించి నా దగ్గర వచ్చిందంటే ఆయమ్మ రెండు చేతులు జోడించి, అన్నా కొంతమంది పిల్లలు గంజాయి తాగేసి మోటార్ సైకిల్ మా వీధి 15 అడుగులు కూడా లేదు ఆ వీధి, ఆ వీధిలో 40, 50, 60 స్పీడ్లో నడుపుతాడన్న వాళ్ళకి ఏమన్నా మాట్లాడితే మాకేమైనా చంపేస్తారేమో భయం అని వాళ్ళు కూడా ఏం మాట్లాడడం లేదన్నా అని ఎంత భయం ఆందోళనలో ఈ మదనపల్లి ఉంది చెప్పండి. వ్యాపారస్తులు భయపడుతున్నారు, భూములు ఉండే వాళ్ళు భయపడుతున్నారు. ఎవరైనా వాళ్ళ ఇళ్ల పైన ఏదైనా కేసులు వేసేస్తే ఇంకా వీళ్ళు అక్కడ వచ్చి వైఎస్ఆర్సీపీ నాయకుల చేతులకు వెళ్ళిపోయి వాళ్ళు ఎక్కడ ఓడిపోతే, కోర్టులో కేసు ఓడిపోతే కూడా, కోర్టులో కేసు ఓడిపోతే కూడా ఆ ప్రాపర్టీలు ఓడిపోయిన వాళ్ళ దగ్గర రిజిస్టర్ చేసుకుని అరాచకాలు చేస్తున్నారు. నేను చెప్తున్నా తమ్ముళ్ళు, బ్రదర్స్, ఇవన్నీ జరగవు. ఇంకా మీకు ఒక్కటే మాట చెప్తున్నా నేను, మీరు ప్రజాక్షేమం కోసం, ప్రజా విలువల కోసం, ప్రజల అవసరాల కోసం మీ దగ్గర ఏ ఒక్క ఇష్యూ ఉంటే, గ్రివెన్స్ కింద ఉంటే తీసుకురండి, తప్పకుండా పరిష్కారం చేస్తాం. ఇవి రోజు నుంచి మదనపల్లి కాన్స్టిట్యున్సీకి అభివృద్ధి దిశలో తీసుకొని వెళ్దాం, కబ్జాల దిశలో కాదు. దయచేసి అర్థం చేసుకోవాలని చెప్పి నాది ఒక్కటే ఒకటి. ఈరోజు నేను ఏ ఒక్క పార్టీకి ఏ ఒక్కరికి పాయింట్ అవుట్ చేసి చెప్పలేదు. సేమ్ టైంలో ఆప్షన్ ఇచ్చినాను, అభివృద్ధికి కలిసి పనిచేస్తామని. సేమ్ టైంలో అరాచకం, భూ కబ్జాలు, మాదక ద్రవ్యాలు, రౌడీయిజం మొన్న కూడా చాలా ఎక్కువ చేసినారు. బీకేపల్లిలో ఒక తిరుపతి రిపోర్టర్ ఒక ఆమె ఇల్లు కట్టుకుంటా అంటే ఆమె దగ్గర డబ్బులు కలెక్ట్ చేశారు. అవన్నీ ఎవిడెన్స్ నా దగ్గర ఉన్నాయి. దానిపైన ఇంకా దాని కమిటీ వేస్తున్నా. దానిపైన వాడు ఎవడైనా కానీ వాడు దాని కథ చూస్తాం. రైట్, నమస్తే.